ప్రజాకవి Andesri అస్తమయం ఓరుగల్లు కళాకారుల్లో తీవ్ర విషాదం నింపింది. ప్రత్యేక రాష్ట్ర సాధనలో ఆయన పాటలు కోట్లాది ప్రజల గొంతుకలయ్యాయన్నారు కళాకారులు. Andesri కి మరణం లేదని, ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పారు. మరిన్ని వివరాలు అశోక్ అందిస్తారు.
తెలంగాణ గాయకుడు, రచయిత, కవి Andesri గొంతు మూగబోయింది. ఆయన సన్నిహితులు శోక సముద్రంలో మునిగిపోయారు. ఆయనతో కలిసి పనిచేసిన గాయకుడు Srinivas ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, Andesriతో కలిసి పని ఎంతకాలం పనిచేశారు?
Andesri అన్న నేను చాలా కాలం మేము కలిసి ఉన్నాం. కలిసి చాలా ఉస్మానియా యూనివర్సిటీలో కానీ, ప్లస్ మద్రాసులో నారాయణమూర్తి అన్న సినిమాకు పాట రాసే విషయంలో కానీ, అన్న జయ జయ హే తెలంగాణ పాట రాసేటప్పుడు కానీ చాలా సందర్భాల్లో అసలు మొదట కామారెడ్డి ధూమ్ధామ్కి నేను, Andesri అన్న, గూడ అంజన్న, మా అబ్బాయి చిన్న అబ్బాయి విశ్వతేజ, మా తేజను కాళ్ళపైన కూర్చోబెట్టుకున్నాడు. అప్పుడు నేను అన్న నేను ఒక పాట రాస్తున్నా వినన్నా, వంద సంవత్సరాలకు పూర్వం మానవుని చరిత్ర, వందేళ్ళకి పూర్వం చరిత్ర అంటే వినిపిరు అన్నాడు. అది ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నబాయే, వెనకటి కల తప్పినాదో నా పల్లె ఎడుగాని తీరైనాదో, పచ్చ పచ్చని పంట సేన్ల నట్టా నడుమ బొట్టు పెట్టినట్టు నా పల్లె ఉండేది, పొందిచ్చుకున్నట్టు బొడ్రాయితో పాటు పోషమ్మ గుడి పల్లె కందంగా ఉండేది, ఎంత దూరంగున్న ఎత్తైన మా ఊరి తాటి చెట్లే పల్లె ఉనికి నీ చాటేది, ఇక కొత్త మనుషులు గుర్తు వట్టేటట్టు చింత చెట్లు యాప చెట్లు ఇండ్ల ముందుండేది, అలకంగా ఏ పల్లెకెళ్ళిపోవాలన్నా అడ్డబాటలు ఉండే కదరా, చెట్లు చేమలు లేక పల్లెలన్నీ ఆలచిన పోయి కూసుండే కదరా అని ఆపిన తర్వాత ఆ బొడ్రాయి పోషమ్మ గుడి, ఆ పల్లె ఆనవాళ్ళు, ఆ పల్లె ఉనికిని చాటి చెప్పే తాడి చెట్లు, ఆ డొంకలంగా అడ్డదారులలో పోయే రేవులు తావులని చెప్తున్నావు తమ్ముడా, వందేళ్ల కింది చరిత్ర అంటున్నావు. ఇంకా పాడరంటే ఇంకా కొన్ని చరణాలు అనిపించాను. పైసకే మా తాత బుడ్డి కళ్ళు దాగి ఆర్షికి కాబెట్టి పిట్టలాగొట్టేది, మంచె ఎక్కి సేత ఒడిసేల దింపితే ఏడు శన్ల పక్షులు ఎగిరెగిరిపోయేది, పాలు పెరుగు సల్లగడక అంబలిలోన అంచుకొక్క పచ్చిమిరపకాయే కొరికి కంచు తలలా వాళ్ళు కలుపుకొని తిని ఆరోగ్యముగా నిండా నూరెళ్ళు బతికిండ్లు, బలమైన తిండిగాదాయే ఈనాడు ఏం తిన్న సూది మందాయే, ఉప్పు కారం బడక పాయ మన తనులకు సప్పిడే ఆరోగ్యమాయే. ఇది విని పాట మొత్తం పన్నెండు చరణాలు విని, ఇది వందలేండ్ల కింది చరిత్ర, వందలేండ్ల కింది చరిత్ర కాదురా, నూరేండ్ల నా ఊరని పేరు పెట్టు అని మొన్న పాట మొత్తం రెండు వందల నలభై మూడు చరణాలు విన్న తర్వాత, తమ్మి నూరేండ్ల నా ఊరు పేరు బాగానే ఉంది కానీ నూరు నూరేండ్ల నా ఊరు ఇది చాలా గొప్ప కావ్యం. ఎందుకంటే రామాయణం భారతం అనేది కానీ మానవుని చరిత్ర లేదు. ఈ కలియుగంలో నువ్వు తప్ప ఎవరు రాయలేరు. అప్పటి యాస భాష, అప్పటి మట్టి పరిమళాల మీద, అప్పటి మనుషుల మీద, అప్పటి వ్యవసాయ పద్ధతుల మీద, గొలుసుకట్టు చెరువుల మీద, చావుల మీద, పుట్టుకల మీద, ఆహారపు అలవాట్ల మీద, ఆరోగ్య పరిస్థితుల మీద నీకున్నంత పట్టు ఎవడికి లేదు. అది నువ్వే రాయాలి. ఈ పుస్తకం తొందరగా ప్రింట్ అయ్యి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా దీన్ని ఆవిష్కరణ చేస్తాను. నాకంత అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర కనుక పోయేంత నాకు పరిచయాలు ఏమి లేవు. నేనున్నారా ఇంకా నీకేం కావాలి, నేను పట్టుకొస్తా ఖచ్చితంగా. ఇది ఆయన ఆయన చేతుల మీకు ఆవిష్కరణ కావడం నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అదృష్టం, ఆయన అదృష్టం అని చెప్పన్నాడు.
మీరు ఎంతకాలం పనిచేసారు? ఈ
చాలా కాలం అన్న నారాయణమూర్తి అన్నకు మద్రాసులో కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా, ఈ పాట రాసినప్పుడు మద్రాసులో మేమిద్దరం ఒకే రూమ్లో ఉన్నాం. చాలా పాటలు నేను మేడారం జాతర కూడా పోయినా. మేడారం జాతర పోయేటప్పుడు తల్లిరో నన్ను గన్న పల్లె, సక్కన్ని తల్లి నా పల్లె, ఎల్ల కులములు గల్ల పల్లె, అలనాటి ఎనలేని కీర్తి గల మల్లె, ఆ పాట విని చాలా గొప్పగా నన్ను బాగా ప్రోత్సహించిండు. అందుకే Andesri అన్న ఇవాళ విశ్వకవిగా మిగిలిపోయిండు. ఆయన చావడం, ఆయన చావు చాలా ఈ కళారంగానికి తీరని పెద్ద ఘోరమైన లోటు. కళాకారులందరూ కూడా శోక సముద్రంలో ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం Andesri అన్న.
తెలంగాణ జయ జయ అనే పాట రాసినప్పుడు అట్లా ఎట్లా
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాళ్ల చరిత గల తల్లి నీ రాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ. ఆ పాట రాసినప్పుడు కూడా నేను పక్కనే ఉన్నా. తెలంగాణ ఉద్యమం అప్పుడు ఆయన ఒకసారి కేసీఆర్ గారి ఇంటికి వచ్చి, పాత ఇంటికి వచ్చి అక్కడ రాసిండ్లు. ఆ పాట చాలా గొప్ప పాట. అప్పుడు రాసినప్పుడు నేను వెంటనే ఉన్నా. ఆ పాటకు ఫస్ట్ మ్యూజిక్ చేసింది నేనే. జై జై తెలంగాణ ఫస్ట్ మ్యూజిక్ నేనే చేసిన.
ఇప్పుడు అంటే ఆయన కన్ను మూయడం మీకు ఎట్లా ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా ఘోరమైన పరిస్థితి, మేము అసలు ఊహించని పరిణామం. ఒక రెండు నెలల కింద, నలభై రోజుల కింద మేము ఇద్దరం ఫోన్ చేసి మాట్లాడుకున్నప్పుడు చాలా అంశాలు మాట్లాడు. ఆయన ఇల్లు కట్టుకుంటాడు. ఆ ఇల్లు దగ్గర పిలిచి నువ్వు నా ఇల్లు చూర్రా, ఇల్లు చూర్రా అంటే నేను పోయి ఇంటి దగ్గర పోయినా. ఆ ఇల్లు చూసిన అప్పుడు అన్నాడు, అరే వందేళ్ళకి మనం కల్మషం లేకుండా కడుపులు పేగులు బయటేసినట్టు మనం కుల్లం కుల్లం మాట్లాడుకుంటాం కాబట్టి మన ఇద్దరం వందేళ్ళు, మన ఇద్దరికి సాగుండదురా, వందేళ్ళ వరకు వందేళ్ళు బతాం అని చెప్పి మాట్లాడండి. వాళ్ళు ఆయన పోవడం చాలా ఘోరమైన పరిస్థితి, చాలా బాధాకరమైన పరిస్థితి.
నిజంగా విశ్వకవి Andesri గారు వారి మరణం చాలా బాధకు గురి చేస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ సమాజంలో అద్భుతమైనటువంటి సాహిత్యం ఇచ్చి ముందు తరాలకు ఒక గొప్ప భవిష్యత్తును మార్గాన్ని చూపించినటువంటి కవులలో Andesri గారు ఒకరు. నా చి నాది వాస్తవానికి చాలా చిన్న వయసు, కానీ నన్ను ఎంతో అమితంగా ఇష్టపడేవాడు. నా గొంతన్న నా క్యారెక్టర్ అన్న చాలా ఇష్టం. పర్సనల్గా ఆయన చాలాసార్లు చెప్పిండు, నేను ఏ పాట పాడినా సార్కి పంపించేది, నన్ను నానా నానా అయ్యా అయ్యా అని ఎంతో ప్రేమగా పిలుచుకునే ఒక గొప్ప మనిషి, భోలా శంకరుడు, భోలాతనం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన మరణం ఇవాళ తెలంగాణ ఈ మట్టికి తీరని లోటనే చెప్పొచ్చు. ఎందుకంటే మేమంతా కూడా స్కూలు కాలేజీలో ఉన్నటువంటి ఆ సమయంలోనే చూడ సక్కాని తల్లి, సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, మా పల్లె పాల వెళ్ళి, ఇట్లాంటి పాటలైతేనేమి, పాము పడగపై పొదిగి ఉన్న పాదముద్రలు ఎక్కడివో అనే అద్భుతమైనటువంటి పాటలు ఈ సమాజానికి అందించి ఈరోజు ఆయన మనందరినీ విడిచి అనంతలోకాలకు వెళ్ళిపోవడం నిజంగా బాధాకరం. ఏ లోకాన ఉన్నా ఆయన పవిత్రాత్మకు శాంతి కలగాలని.